Sri Vinutna Publications Express Fast Review General Science based on NCERT books. Chapter 3 జీర్ణ వ్యవస్థ, Digestive system. జీవులు ఆహారాన్ని తీసుకునే విధానాన్ని బట్టి మూడు విధాలుగా వర్గీకరించారు. అవి: ఏ శాకాహారులు, శాస్త్రీయనామం హెర్బివోర్స్. ఆవు, జింక, కుందేలు, ఏనుగు, మేక, గొర్రె వంటి కేవలం మొక్కలను మాత్రమే ఆహారంగా తీసుకునేవి. బి మాంసాహారులు, శాస్త్రీయనామం కార్నివోర్స్. పులి, సింహము, కుక్క, నక్క వంటి కేవలం మాంసాన్ని మాత్రమే తీసుకునేవి. సి సర్వభక్షులు, శాస్త్రీయనామం అమ్నివోర్స్. మానవుడు, కాకి, బొద్దింక వంటి శాకాహారం మరియు మాంసాహారం రెండూ తీసుకునేవి. డి స్వజాతి భక్షులు, శాస్త్రీయనామం కానిబల్స్. పాము, తేలు, చేపలు వంటివి తమ జాతి జీవులను తామే తినునవి. ఈ రక్తభక్షులు, శాస్త్రీయనామం సాంగ్వివోరస్. జలగ, దోమ, నల్లి, పేను వంటి రక్తమును తాగేవి. జీర్ణ వ్యవస్థలో 1 జీర్ణ లేదా ఆహారనాళం, 2 జీర్ణ గ్రంథులు, 3 జీర్ణక్రియ విధానం ఉంటాయి. 1 ఆహారనాళము సైడ్ హెడ్డింగ్. జీర్ణక్రియలో పాల్గొనే నోటి నుండి పాయువు వరకు ఉండే భాగాలన్నిటినీ కలిపి జీర్ణనాళం అంటారు. ఈ జీర్ణనాళాన్ని గట్ లేదా ఎలిమెంటరీ క్యానల్ అంటారు. ఆహారనాళంలోని భాగాలు వరుసగా 1 నోరు, 2 హాస్యకుహరం, 3 గ్రసని, 4 ఆహారవాహిక, 5 జీర్ణాశయం, 6 చిన్న ప్రేగు, 7 పెద్ద ప్రేగు, 8 పాయువు. 1 నోరు లేదా మౌత్. ఇది జీర్ణనాళంలో మొదటి భాగము. అమీబా వంటి ఏకకణ జీవుల్లో మిథ్యాపాదాల సాయంతో ఆహారం తీసుకొనుటను సర్కంవెలేషన్ అంటారు. హైడ్రాలో స్పర్శకాల ద్వారా ఆహార సేకరణ జరుగును. 2 హాస్యకుహరం. హాస్యకుహరం ఒక విశాలమైన గది లాంటిది. నోటిలోని ఖాళీ ప్రదేశాన్ని హాస్యకుహరం అంటారు. దీనిలో ఏ దంతాలు, బి లాలాజల గ్రంథులు, సి నాలుక ఉంటాయి. ఏ దంతాలు. దంతాల అధ్యయనం ఒడెంటాలజీ లేదా డెంటోలజీ. దంతాలపై కప్పుతూ ఉండే మెరిసే పొర ఎనామిల్ లేదా పింగాణి. నోట్: ఎనామిల్ మానవ శరీరంలో అన్నిటికంటే గట్టి పదార్థం. దంతాలు డెంటైన్ అనే గట్టి ఎముకతో ఏర్పడి దంతకుహరంలో అమరి ఉంటాయి. మానవుని దంతాలు థీకోడాంట్ రకానికి చెందినవి. మానవుని జీవితంలో దంతాలు రెండుసార్లు వస్తాయి. అవి పాల దంతాలు, శాశ్వత దంతాలు. కావున వీటిని ద్వివార దంతాలు అంటారు. చేపల్లో అయితే బహువార దంతాలు ఉంటాయి.
ద్వివార దంతాలు రెండు రకాలు. అవి 1 పాల దంతాలు లేదా మిల్క్ టీత్ సైడ్ హెడ్డింగ్. ఇవి చిన్నపిల్లల్లో ఉండును. 8 నుండి 9 సంవత్సరాల వయసులో ఊడిపోతాయి. వీటి సంఖ్య 20. వీరిలో అగ్ర చర్వణకాలు 8, జ్ఞానదంతాలు 4 లోపిస్తాయి. పాలదంతాలు సూత్రం 2102/2102. శాశ్వత దంతాలు వీటి సంఖ్య 32. శాశ్వత దంతాలు 4 రకాలు. అవి 1 కుంతకాలు సైడ్ హెడ్డింగ్. వీటి సంఖ్య 8. వీటిని కొరుక్కు పళ్ళు లేదా కత్తెర పళ్ళు అంటారు. ఏనుగులోని దంతాలు కుంతకాల రూపాంతరమే. 2 రదనికలు సైడ్ హెడ్డింగ్. ఇవి మొనదేలి చీల్చు దంతాలు లేదా కూర పళ్ళుగా పిలువబడతాయి. వీటి సంఖ్య 4. శాకాహారులలో పై దవడలోని రదనికలు లోపించుట వలన ఏర్పడు ఖాళీ ప్రదేశం డయస్టెమ్మా. ఉదాహరణ కుందేలు, ఆవు. వాల్రస్లోని రెండు పొడవైన దంతాలు 1 రదనిక రూపాంతరాలే. రదనికల రూపాంతరాలే. విషసర్పాలలో పై దవడలోని రదనికలు విషపు కోరలుగా మారుతాయి. వీటిని సిరికా దంతాలు అంటారు. 3 అగ్రచర్వణకాలు. వీటి సంఖ్య 8. వీటిని నములు లేదా దవడ దంతాలు అంటారు. 4 చర్వణకాలు. వీటి సంఖ్య అన్నిటికన్నా ఎక్కువ 12. వీటిని విసురు దంతాలు లేదా దవడ దంతాలు అంటారు. ఇవి 17 నుండి 25 సంవత్సరాల వరకు 8 మాత్రమే ఉండి ఆ తర్వాత మిగతా 4 దంతాలు ఏర్పడును. వీటిని జ్ఞానదంతాలు లేదా విజ్డమ్ టీత్ అంటారు. మరియు నోట్: ఎక్కువ దంతాలు గల జీవి అపోజం, 50 దంతాలు ఉంటాయి. గుర్రం మరియు పందిలో 44 దంతాలు ఉంటాయి. బి లాలాజల గ్రంథులు సైడ్ హెడ్డింగ్. లాలాజల గ్రంథులు మానవునిలో 3 జతలుంటాయి. మిగతా క్షీరదాల్లో 4 జతలుంటాయి. నోట్ గమనిక: క్షీరదాల్లో అదనంగా ఉండే లాలాజల గ్రంథి నిమ్న నేత్ర కోటర గ్రంథి. ఇది కంటి క్రింద ఉంటుంది. 1 పెరోటిడ్ గ్రంథులు. వీటిని కర్ణమూల గ్రంథులు లేదా అధిఓష్ట గ్రంథులు అని కూడా అంటారు. గమనిక: ఏ పాములలో ఈ గ్రంథులు విషగ్రంథులుగా ఏర్పడును. బి ఈ గ్రంథులకు పారామిక్సో వైరస్ అనే వైరస్ వల్ల కలిగే వ్యాధి గవద బిళ్ళలు. 2 అధోజిహ్వక గ్రంథులు. 3 అధోజంబిక గ్రంథులు. లాలాజలం యొక్క రసాయనిక స్వభావాన్ని తెలుసుకోవడానికి చేసే పరీక్ష లిట్మస్ పేపర్ పరీక్ష. లాలాజలం యొక్క pH విలువ 6.8. ఇది తటస్థ ఆమ్లస్థితి. లాలాజలంలోని ఎంజైమ్ టయాలిన్ లేదా అమైలేజ్. గమనిక: ఈ ఎంజైమ్ ఆహారంలోని పిండి పదార్థాన్ని మాల్టోజ్గా మారుస్తుంది. లాలాజలంలోని సూక్ష్మజీవనాశిని లైసోజైమ్. ఈ లాలాజలం కలవటం వలన, దంతాలతో నమలటం వలన ఆహారం మెత్తటి ముద్దగా తయారయ్యి జిగటగా ఉంటుంది. దీనినే బోలస్ అంటారు. లాలాజలంలో ఉండే జిగట పదార్థం మ్యూసిన్. నోటిలో కరిగే ప్రక్రియను మాస్టికేషన్ అంటారు, అనగా మెత్తటి ముద్దగా చేయడం. కొండ నాలుక అనేది మృదులాస్థి నిర్మిత కండరం. ఇది ఆహారాన్ని మింగేటప్పుడు శ్వాసనాళంలోనికి పోకుండా కాపాడును. 3 గ్రసని. సైడ్. గ్రసని అనేది ఆహారనాళం, వాయునాళం యొక్క కూడలి. ఆహారం వాయునాళంలోనికి వెళ్లకుండా కాపాడేది ఉపజిహ్వ. 4 ఆహార లేదా అన్నవాహిక. సైడ్. ఆహార వాహిక గ్రసని నుండి ప్రారంభమై జీర్ణాశయంలోనికి దారితీస్తుంది. 5 జీర్ణాశయం. సైడ్. ఇది ఉదర కుహరానికి పై భాగాన ఎడమ వైపున ఉండే కండరయుత జే ఆకారపు సాగే గుణం గల తిత్తి వంటి సంచి లాంటి నిర్మాణము. ఇది ఆంత్రస్రావిక లేదా బాహ్యస్రావిక భాగం. దీనిలో కండరాలు ఏటవాలుగా ముడతలు పడి వర్తుల ఆకారంలో ఉంటాయి. ఈ ముడతలను రూగే అంటారు. మానవుని జీర్ణాశయంలో 3 గదులు, నెమరువేయు జంతువులలో 4 గదులు ఉంటాయి. 1 హార్దిక జీర్ణాశయం, 2 ఫండిక్ జీర్ణాశయం, 3 జఠర నిర్గమ జీర్ణాశయం. ఇది చిన్న ప్రేగులతో కలుస్తుంది. జఠర నిర్గమ జీర్ణాశయం అనేది చిన్న ప్రేగుతో కలుస్తుంది. జఠర రసం యొక్క pH విలువ 2.2 - 2.5. జఠర గ్రంథులు 3 రకాలు. అవి 1 జఠర గ్రంథులు 3 రకాలు. అవి 1 మస్కుస్నెక్ సెల్స్, 2 పెప్టిక్ సెల్స్ లేదా చీఫ్ సెల్స్ పెప్సిన్, 3 పెర్టైల్ లేదా ఆక్సెంటిక్ సెల్స్ HCl ఆమ్లం. జీర్ణాశయంలోని కండరాల కదలికల వలన ఆహారం జఠరరసంతో కలిసి బాగా చిలికినట్లు అవుతుంది. ఆహారంలోని ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అణువులు చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టబడి మెత్తని చిక్కని రూపంలోనికి వస్తుంది. దీనిని ఖైమ్ అంటారు. జీర్ణాశయంలో ఏర్పడే పెప్టిక్ అల్సర్స్ అనే గాయాలు కేవలం ఆమ్లం వల్లే కాకుండా హెలికోబాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియా వల్ల కూడా కలుగును. జీర్ణాశయంలో ఆమ్లత్వాన్ని తగ్గించు మందులు యాంటాసిడ్స్. జీర్ణాశయంలోని లోపాన్ని కనుగొనుటకు ఎండోస్కోపీ లేదా బారియం మీల్ టెస్ట్ చేస్తారు. జీర్ణాశయానికి సంబంధించిన చికిత్స బారియాట్రిక్ సర్జరీ. జీర్ణాశయం విడుదల చేయు హార్మోన్స్ సైడెటింగ్. జఠర రసం 1, 2 HCl రవాణా, 3 క్లోమరస రవాణా, 4 ఆకలిని పెంచుట, 5 ఆకలిని తగ్గించుట, ఇంగ్లీష్లో లెప్టిన్ అంటారు, ఆకలిని తగ్గించుట అనగా. 6 ఆంత్రసూచకాలని ప్రేరేపించుట. జఠర రస ఎంజైములు రెనిన్, పెప్సిన్, అమిలైజ్, లైపేజ్. 6 చిన్న ప్రేగు సైడెటింగ్. ఇది జీర్ణనాళంలో పొడవైన భాగం. చిన్న ప్రేగులో 3 భాగాలుంటాయి వరుసగా పొడవును బట్టి: 1 ఆంత్రమూలం, 2 బెజునం, 4 శేషాంత్రికం. ఇది చిన్న ప్రేగు యొక్క చివరి పొడవైన మెలికలు తిరిగి అనేక ముడతలు పడి ఉంటుంది. ఈ చేతివ్రేళ్ళ వంటి ముడతలని ఆంత్ర సూక్ష్మ సూచకాలు లేదా విల్లై అంటారు. వీటి ద్వారా జీర్ణమైన ఆహారం శోషించబడుతుంది. చిన్న ప్రేగు గోడలు ఆంత్రగ్రంథులు కలిగి ఉండి ఆంత్రరసమును ఉత్పత్తి చేయును. దీన్ని సక్సస్ ఎంటరిక్యూస్ అంటారు. ఆంత్ర లేదా బ్రూనర్ గ్రంథులు ఇవి 2 రకాలు. అవి 1 బ్రన్నర్ గ్రంథులు, ఇవి శ్లేష్మాన్ని స్రవించును. బి లిబర్కూన్ గుహికలు, ఇవి ఆంత్రరసం ఉత్పత్తి చేయును. ఆంత్రగ్రంథుల ఆధారాలు పనీత్ కణాలను కలిగి లైసోజైమ్లను స్రవించి బ్యాక్టీరియాను చంపివేయును. ఈ కణాలు ప్రేగు గోడలోని మూల కణాలు స్టెమ్ సెల్స్ రక్షించును. ఈ కణాలను పేగు గోడలోని మూల కణాలను ఈ కణాలు ప్రేగు గోడలోని మూల కణాలను లేదా స్టెమ్ సెల్స్ను రక్షించును. చిన్న ప్రేగు పెద్ద ప్రేగుతో కలిసే దగ్గర కొరియానిక్ సంవరణి అను రంధ్రం ఉంటుంది. చిన్న ప్రేగు పెద్ద ప్రేగుతో కలిసే దగ్గర కొరియానిక్ సంవరణి అను రంధ్రం ఉంటుంది. 7 పెద్ద ప్రేగు సైడెటింగ్. దీని ముఖ్య విధి వ్యర్థ పదార్థాలలోని నీటిని లవణాలను శోషించుకొనుట. దీనిలో ఎటువంటి ఎంజైములు ఉత్పత్తి కావు. దీనిలో 3 భాగాలు ఉంటాయి. అవి వరుసగా 1 అంధనాళం అనగా దీని క్రింద వేలు వంటి ఉండుక ఉంటుంది. 2 కోలన్ అనగా పెద్ద భాగం.
3 పురీషనాళం అనగా చివరి భాగం పాయువులోనికి తెరుచుకుంటుంది. వ్యర్థ పదార్థం పురీషనాళం నుండి పాయువు ద్వారా బయటికి పంపుటను విసర్జన అంటారు. నోట్: కుందేలు విసర్జించిన ఆహారంను తిరిగి ఆహారంగా స్వీకరించుటను మలకబనము అంటారు. ఉండుకము సైడ్ హెడ్డింగ్. ఇది శేషాంత్రికం పెద్ద పేగు కలిసి ఉండే ప్రదేశంలో పెద్ద పేగుకు అతుక్కొని ఉండే వేలు వంటి నిర్మాణము. శాకాహారులలో ఇది సెల్యులేజ్ అనే ఎంజైమ్ను కలిగి ఉండి సెల్యులోజ్ను జీర్ణం చేస్తుంది. ఉండుకమునకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది వాచి నొప్పి పెట్టుట అపెండిసైటిస్ అంటారు. అపెండిక్స్ అను సర్జరీ ద్వారా తొలగించుట అపెండిక్టోమీ. జంతువులు అవశేష అవయవాలు. 1 మానవుడు అవశేష అవయవాలు ఉండుకము, గోళ్ళు, తోక, జ్ఞానదంతాలు, చెవిదొప్ప, ఛాతీపై వెంట్రుకలు, క్లిటోరస్. 2 గుర్రం అవశేష అవయవాలు స్ప్లింట్ ఎముక కాలు భాగంలో ఉంటుంది. 3 కప్ప అవశేష అవయవాలు కంటిలోని నిమేషక పటలం. 4 పైథాన్ పాములు అవశేషక అవయవం కాళ్ళు. 5 గొర్రె మేక అవశేషక అవయవాలు ఉన్ని. 6 ఎగరని పక్షులు అవశేష అవయవాలు రెక్కలు. 7 బ్లూవేల్ అవశేష అవయవాలు చర్మాంగం ఎముకలు. మానవునిలో మొత్తం అవశేష అవయవాల సంఖ్య 180. మానవుడు జంతువులలోకెల్లా అతి ఎక్కువ అవశేష అవయవాలు గల జంతువు. కావున మానవుడిని నడిచే అవశేష అవయవాల ప్రదర్శనశాల అంటారు. ఎంజైమ్స్ సైడ్ హెడ్డింగ్. ఎంజైమ్స్ గురించిన అధ్యయనం ఎంజైమాలజీ. ఎంజైమ్ అను పదాన్ని కనుగొన్నది కూనే. మొట్టమొదట కనుగొన్న ఎంజైమ్ జైమేజ్. దీనిని ఎడ్వర్డ్ బుక్నర్ ఈస్టులో కనుగొన్నాడు. మొట్టమొదట స్ఫటికీకరించిన ఎంజైమ్ యూరియేజ్. దీనిని సమ్మర్ జాక్ బీన్ విత్తనాల నుండి వేరు చేశారు. ఎంజైమ్ రకాలు సైడ్ హెడ్డింగ్. 1 సరళ ఎంజైమ్స్. ఇవి కేవలం ప్రోటీన్లచే మాత్రమే నిర్మించబడినవి. 2 సంయుగ్మ ఎంజైమ్స్. ఇవి ప్రోటీన్ మరియు ప్రోటీన్ కాని భాగంచే నిర్మించబడిన ఎంజైమ్లు. 3 ఎక్నో లేదా కణబాహ్య ఎంజైమ్లు. ఇవి కణం వెలుపల జరుగు చర్యల్లో పాల్గొనే ఎంజైమ్లు. 4 ఎండో లేదా కణాంతస్థ ఎంజైమ్స్. ఇవి కణం లోపల జరుగు చర్యల్లో పాల్గొనే ఎంజైమ్లు. 5 ఐసో ఎంజైమ్స్. ఇది ఒక ఎంజైమ్ యొక్క వివిధ రూపాలు. 6 జైమేజెన్స్ అనగా ఇది ఒక ఎంజైమ్ యొక్క మాత్రిక లేదా ఎంజైమ్ యొక్క పూర్వగామి.
వివిధ రకాల ఎంజైమ్స్, వాటి ఉపయోగాలు. Side heading. 1 lysosome. వీటి యొక్క ఉపయోగం నోటిలోని జిగురులో మరియు కన్నీటిలో ఉండు సూక్ష్మజీవి నాశినిగా పనిచేసే ఎంజైమ్. 2 రెనిన్ యొక్క ఉపయోగం చిన్నపిల్లల జీర్ణాశయంలో ఉండే ఎంజైమ్. 3 రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ HIVలో గల ఎంజైమ్. 4 పాపేన్ బొప్పాయి పండులో ఉండే ఎంజైమ్. 5 స్ట్రెప్టోకైనేజ్, యూరోకైనేజ్ రక్తపు గడ్డలను కరిగించేందుకు ఉపయోగించే ఎంజైమ్. 6 ప్రోటియోలైటిక్ ఎంజైమ్. వీటి యొక్క ఉపయోగం కీటకాహార మొక్కల్లో గల ఎంజైమ్. 7 న్యూక్లియేజ్ కేంద్రక త్వచాన్ని కరిగించుటకు ఉపయోగించు ఎంజైమ్. 8 రిస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ డిఎన్ఏను ముక్కలుగా కత్తిరించే ఎంజైమ్స్. 9 లైగేజ్ DNA ముక్కలను అతికించే ఎంజైమ్. 2 జీర్ణ గ్రంథులు, డైజెస్టివ్ గ్లాండ్స్. ఏ జఠర గ్రంథులు. Side heading. ఇవి జీర్ణాశయంలో ఉంటాయి. ఇది జఠర రసాన్ని స్రవిస్తుంది. ఎంజైమ్ చర్య విధానం పెప్సిన్, ప్రోటీన్స్, పెప్టోన్స్. బి కాలేయ గ్రంథి. Side heading. ఇది మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి. దీని అధ్యయనం హెపటాలజీ. దీన్ని chemical industry of the body అంటారు. World liver day April 19. దీనిలోని కణాలు హెపటోసైట్స్ కాలేయ కణాలు. ఈ కణాలు పైత్య రసాన్ని స్రవిస్తాయి. చిన్న ప్రేగు నుండి ఆహారం రక్తం కాలేయానికి పోర్టల్ సిర ద్వారా అందుతుంది. కాలేయం ఉత్పత్తి చేసే ప్రోటీన్ హెపారిన్. ఇది రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. సూక్ష్మజీవుల విచ్ఛిత్తిలో కాలేయంలోని కూఫర్ కణాలు పాల్గొంటాయి. దీనినే ఫాగోసైటాసిస్ అంటారు. కూఫర్ కణాలను కాలేయ స్థూల భక్షక కణాలు అంటారు. రక్తంలో ఎక్కువైన గ్లూకోజ్ను గ్లైకోజన్గా మార్చి నిల్వ చేసుకుంటుంది. కనుక గ్లైకోజన్ను ఎనిమల్ స్టార్చ్ అంటారు. కాలేయం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు లగలంబికలు. పైత్యరసం ఇది పిత్తాశయంలో నిల్వ చేయబడుతుంది. దీని pH విలువ 6.8. రక్తంలో గల ఎర్ర రక్త కణాలలోని హీమోగ్లోబిన్ విచ్ఛిన్నం వలన పైత్యరసంలో వర్ణకాలు ఏర్పడతాయి. అవి 1 బైలిరూబిన్, ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. 2 బైలివర్దిన్, ఇది పసుపు రంగులో ఉంటుంది. ఈ వర్ణకాలు మూత్రములో యూరోక్రోమ్ రూపంలో, మలములో స్టెర్కోబైలిన్ రూపంలో విడుదలవుతాయి. కాలేయం వ్యాధులు: 1 పచ్చకామెర్లు, 2 సిర్రోసిస్ ఆఫ్ లివర్, 3 హెపటైటిస్. క్లోమం సైడ్ హెడ్డింగ్. మానవ శరీరంలో రెండవ అతిపెద్ద గ్రంథి క్లోమం. ఇది ఆంత్రమూలం వంపులో ఉండే ఆకు వంటి నిర్మాణము. క్లోమం గురించిన అధ్యయనం ప్యాంక్రియాలజీ. క్లోమం గ్రంథిలో రెండు భాగాలు కలవు. అవి 1 ఏ నాళభాగము. దీనికి నాళాలుంటాయి. దీని నుండి క్లోమరసం విడుదలవుతుంది. క్లోమరసం pH విలువ 8.4. బి వినాళ భాగం లేదా ఆంత్రస్రావిక భాగం. సైడ్ హెడ్డింగ్. నాళాలు ఉండవు. దీనిలో లాంగర్హాన్స్ పుటికలు అనే నిర్మాణాలుండి హార్మోన్స్ను లేదా రసాయన రాయబారులను ఉత్పత్తి చేసి రక్తములోనికి విడుదల చేస్తాయి. అవి 1 ఇన్సులిన్, 2 గ్లూకాగన్. లాంగర్హాన్స్ పుటికలలో ఆల్ఫా కణాలు, బీటా కణాలు, వై కణాలు ఉంటాయి. లాంగర్హాన్స్ పుటికలను మొదట గుర్తించినది పాల్ లాంగర్హాన్స్. లాంగర్హాన్స్ పుటికలో ఆల్ఫా కణాలు, బీటా కణాలు, గామా కణాలు ఉంటాయి. లాంగర్హాన్స్ పుటికలను మొదట గుర్తించినది పాల్ లాంగర్హాన్స్. 1 ఇన్సులిన్ లేదా hypoglycaemic hormone. Side heading. Langerhans పుటికలలో beta కణాలు ఉత్పత్తి చేస్తాయి. లాంగర్హాన్స్ పుటికలలోని బీటా కణాలు ఉత్పత్తి చేస్తాయి. ఇన్సులిన్ను కనుగొన్నది బెంటింగ్, బెస్ట్ మరియు బెన్క్లాడ్. ఇన్సులిన్ కొలిచే పరికరం గ్లూకోమీటర్. డయాబెటీస్ను గుర్తించు పరీక్ష గ్లైమిక్ ఇండెక్స్. వాసోప్రెసిన్ అను హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ ఇన్సిపిడస్ అను వ్యాధి కలుగును. ఈ హార్మోన్ను యాంటీడియురేటిక్ హార్మోన్ అంటారు. ఇన్సులిన్ లోపం వల్ల కలిగే వ్యాధి డయాబెటీస్ మిల్లిటస్. ఇన్సులిన్ లోపిస్తే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోవటాన్ని డయాబెటీస్ మిల్లిటస్ లేదా షుగర్ డిసీజెస్ లేదా మధుమేహం అంటారు. ప్రపంచ మధుమేహ దినం నవంబర్ 14. జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా తయారు చేసిన కృత్రిమ ఇన్సులిన్ హ్యూమ్యులిన్. 2 గ్లూకోగన్ లేదా hyper glycaemic hormone. Side heading. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు కాలేయంలో గ్లైకోజన్గా నిల్వ ఉన్న దాన్ని గ్లూకోజ్గా మార్చును. ఆల్ఫా కణాలు గ్లూకోగాన్ను ఉత్పత్తి చేయును. ఈ ప్రక్రియను గ్లైకోజనోలైసిస్ అంటారు. దీని ఫలితంగా రక్తంలో చక్కెర స్థాయి పెరగడాన్ని హైపర్ గ్లైసీమియా అంటారు. ఇన్సులిన్ మరియు గ్లూకాగాన్లు పరస్పరం ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తూ రక్తంలోని గ్లూకోజ్ యొక్క సమస్థితికి తోడ్పడును. స్వాంగీకరణం లేదా అసిమిలేషన్. సైడ్ హెడ్డింగ్: మానవుని శరీరంలో రెండవ మెదడుగా జీర్ణ వ్యవస్థను పరిగణిస్తారు. మానవుని శరీరంలో రెండవ మెదడుగా జీర్ణ వ్యవస్థను పరిగణిస్తారు. ఆకలి సంకేతాలను పంపడానికి నాడీ వ్యవస్థ ఉత్పత్తి చేసే పదార్థాలు న్యూరో ట్రాన్స్మిటర్స్. మానవునిలో ఆకలి కోరికలను 10వ కపాల నాడి వేగస్ నియంత్రించును.